ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ రూపంలో మీకొక బంధం దక్కబోతోంది. ఏ విధంగా ఫోన్ కాల్ రూపంలో బంధం దక్కబోతోంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే Tula rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే జీవితంలో ఎటువంటి సమస్య ఎదురైనా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా నూతన మార్పులు చేసి అభివృద్ధి పరచడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తేదీ గురువారం అనేది వీరి యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజుగా చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఒక బంధం మీకు దక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితం నుండి బయటకు వెళ్లిపోయినటువంటి వ్యక్తులు అది ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులు కానీ, లేదా ప్రాణమిత్రులు కానీ, లేదా మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ప్రేమ భాగస్వామి కానీ, ఇలా ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క లైఫ్లో నుండి దూరంగా వెళ్లిపోయిన వ్యక్తులు ఈరోజు మీకు కాల్ చేయటం జరుగుతుంది. వారితో మళ్లీ తిరిగి బంధాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి దక్కే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో ఫోన్ కాల్ రూపంలో Tula rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి పొందుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక అవకాశాన్ని మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి కెరియర్కి సంబంధించి కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించి కావచ్చు, ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీకు దక్కే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే Tula రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకునిపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అలాగే Tula రాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి చక్కటి అవకాశం అయితే రాబోతుంది. అయితే ఎవరైనా డబ్బులు అడిగితే ఇచ్చే సందర్భాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఎటువంటి అవసరం నిమిత్తం ఇస్తున్నారు, అలాగే తిరిగి వారు చెల్లించే స్థితిలో ఉన్నారా లేదా, ఏది షూరిటీకి పెడుతున్నారు, వీటన్నింటి గురించి ఆలోచించి మీరు డబ్బు ఇవ్వటం చాలా ఉత్తమం. వారి యొక్క అవసరం నిజాయితీగా ఉంటే సహాయం చేయటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వారు తిరిగి చెల్లించలేని పక్షంలో ఆ ఆర్థిక భారాన్ని మీరు మోయవలసి వస్తుందనే విషయాన్ని గమనించాలి. అలాగే Tula రాశివారు ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో మాత్రం ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ఆ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాల్లో ఫలితం దక్కక నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే ఈరోజు ఆ ప్రయత్నాలకు ఫలితమైతే దక్కబోతుంది. దానికి సంబంధించి అవకాశం ముందుకు రావటం కానీ, ఏదైనా అప్డేట్ న్యూస్ వినటం కానీ, ఇలా ఏదో ఒకటి మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula రాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ముఖ్యంగా ఏవైనా పెట్టుబడులు, భాగస్వామ్య ఒప్పందాలు లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలి అనుకుంటున్నారు, వాటికి సంబంధించి సరైన నిర్ణయం తీసుకోలేక సతమతమవుతూ ఉన్నట్లయితే సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలైతే Tula రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు ఒక అంశం గురించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. చాలా కాలంగా ఆ యొక్క విషయంలో మీరు కన్ఫ్యూజన్ కి లోనవుతున్నారు. అటువంటి విషయంలో ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే ఈరోజు కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వ్యక్తుల మధ్య ఈ విధంగా మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మీరు పని మొదలుపెట్టిన ప్రతి సందర్భంలో కూడా మీరు ఆలోచించకుండా తీసుకునే కొన్ని నిర్ణయాల కారణంగా కొన్ని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. విఘ్నాలు అన్ని కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి బయటపడటానికి భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని అయితే మీకు చూపించబోతున్నాడు. అలాగే Tula రాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలి అనుకుంటూ మీరు సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. దానికి మీకు సపోర్ట్గా మాట్లాడే వ్యక్తులు కూడా లేరని మీరు మదన పడుతున్నట్లయితే కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే లభించబోతుంది.
అలాగే కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. అలాగే ఎవరైనా సరే విహారయాత్రలకి కానీ ఆధ్యాత్మిక యాత్రలకు కానీ వెళ్లాలని గత కొద్ది కాలంగా అనుకుంటూ వెళ్లలేకపోతున్నట్లయితే ఈరోజు ఆ యొక్క యాత్రలకు బయలుదేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. లేదా ఆ దానికి సంబంధించి ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అలాగే చాలా కాలం క్రితం మీరు క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి ఒక వ్యక్తి మళ్లీ మీకు కాల్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఒక బంధం దక్కే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వ్యక్తులకి చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. మీ యొక్క ప్రేమ జీవితంపై అది ప్రతికూలమైన ప్రభావం చూపించకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. పెద్దలను ఒప్పించడానికి మీరు చేసే ప్రయత్నాల్లో మీరు ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీకు దక్కుతాయి. పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు ఆ పనిని పూర్తి చేసి పై అధికారుల ప్రశంసలు దక్కించుకుంటారు. అలాగే Tula rasi కి చెందిన వ్యవసాయదారులకి ఈరోజు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు కుల వృత్తులు చేసుకుంటున్న వారైతే వృత్తి జీవితంలో ఒక సమస్యను ఎదుర్కోబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అలాగే కొన్ని వ్యాపారాలు చేస్తున్న వారికి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ మీరు ఒక చిన్న సమస్యను ఎదుర్కోబోతున్నారు, చాకచక్యంతో వ్యవహరించండి. టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు మాత్రం గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా చూసుకుంటే Tula rasi లో జన్మించిన వ్యక్తులకి మాత్రం ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక బంధం దక్కే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.